హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. ఈరోజు ఒక అద్భుతమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. పూర్వం ఒకప్పుడు మన పెద్దలు, పూర్వీకులు ఆయుర్వేదం ప్రకారం అనేక ఆహారపు అలవాట్లను పాటించేవారు. అందుకనే అప్పట్లో వారు ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. వృద్ధాప్యం వచ్చినా కూడా దృఢంగా ఉండేవాళ్ళు. కంటి చూపు కూడా మెరుగ్గా ఉండేది. ఎముకలు బలంగా ఉండేటివి. గుండె జబ్బులు, క్యాన్సర్ వంటివి కూడా సాధారణంగా వచ్చేవి కావు. కానీ ఇప్పుడు యుక్త వయసులో ఉన్నవారు కూడా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. గుండెపోటు వచ్చేస్తుంది, డయాబెటీస్ సమస్య ఇబ్బందులకు గురి చేస్తుంది. ముఖ్యంగా రోగ నిరోధక శక్తి అసలు ఉండడం లేదు. కనుక చిన్న అనారోగ్య సమస్య వచ్చినా తట్టుకోలేకపోతున్నారు. హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. అయితే శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే అందుకుగాను ఆయుర్వేద సూచించిన ఆహార అలవాట్లను పాటించాల్సి ఉంటుంది. వాటిల్లో ఒకటి రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీళ్లను తాగడం. ఇలా చేయడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని ఆయుర్వేదం చెప్తుంది. రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీళ్లను తాగితే అనేక లాభాలు కలుగుతాయి. ఒకప్పుడు మన పూర్వీకులు, పెద్దలు ఈ నీళ్ళని ఎక్కువగా తాగేవారు. కనుకనే వారు చాలా ఆరోగ్యంగా ఉండేవారు. రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీళ్లను తామ్ర జలం అని పిలుస్తారు. తామ్రము అంటే రాగి అని అర్థం. కనుక రాగి పాత్రలోని నీళ్లను తామ్ర జలం అని పిలుస్తారు. ఇక ఈ నీళ్లను తాగితే అనేక లాభాలు కలుగుతాయి. రాగి పాత్రలోని నీళ్లను తాగడం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. మనం తిన్న ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. దీంతో అజీర్తి ఉండదు. జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా కూడా నశిస్తుంది. అధిక బరువు తగ్గాలనుకునే వారికి రాగి నీళ్లు ఎంతో మేలు చేస్తాయి. రాగి నీళ్ళలో ఉండే ఎంజైముల కారణంగా శరీర మెటబాలిజం పెరుగుతుంది. దీంతో క్యాలరీలు ఖర్చు అవుతాయి, కొవ్వు కరుగుతుంది, అధిక బరువు తగ్గుతారు. రాగి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా కూడా పనిచేస్తుంది. ఇది ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తుంది, శరీర కణాలకు జరిగే నష్టాన్ని నివారిస్తుంది, శరీరంలో మెలనిన్ ఉత్పత్తి అయ్యేలా చూస్తుంది. దీంతో చర్మం సాగే గుణాన్ని పొందుతుంది. వృద్ధాప్య ఛాయలు కూడా తగ్గుతాయి. రాగి వల్ల మనం తినే ఆహారాల్లో ఉండే ఐరన్ను శరీరం సులభంగా శోషించుకుంటుంది. దీంతో రక్తం వృద్ధి చెందుతుంది, రక్తహీనత తగ్గుతుంది. రాగిలో యాంటీ ఇన్ఫ్లామేటరీ గుణాలు ఉంటాయి.
ఇవి నొప్పులు, వాపులను కూడా తగ్గిస్తాయి. దీనివల్ల ఆర్థరైటిస్ నుంచి ఉపశమనం లభిస్తుంది. కీళ్ళ నొప్పులు, వాపులు ఉన్న వారికి మేలు కూడా జరుగుతుంది. ఇక రాగి పాత్రలో నీళ్లను 12 గంటలకు మించి నిల్వ ఉంచకూడదు. లేదంటే అందులో టాక్సిన్లు చేరే ప్రమాదం ఉంటుంది. రాగి పాత్రలు లేదా బాటిల్స్లో సులభంగా ఆకుపచ్చని పాకురు లాంటి పదార్థం కూడా ఏర్పడుతుంది. కనుక పాత్రలను తరచు శుభ్రం కూడా చేసుకోవాలి. అందుకు నిమ్మరసం, వెనిగర్, బేకింగ్ సోడా వంటివి ఉపయోగించాలి. 100% స్వచ్ఛమైన రాగితో తయారు చేసిన పాత్రలనే ఉపయోగించాలి. రాగి పాత్రలో నిల్వ ఉంచిన నీళ్లను రోజుకు 1 లేదా 2 గ్లాసులు మాత్రమే తాగాలి. అధికంగా తాగకూడదు. మరి ఇలాంటి ఎన్నో ఆరోగ్య ప్రయోజనమైనటువంటి అంశాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. Global 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.